ఇది మా తమ్ముడి కారు అన్నమాట. వాడిది కారు టైర్ గ్రిప్ పోయింది. ఇలా ఉంటుంది. ఇది కూడా వస్తుంది అన్నమాట. వాడు ఎక్కడ పోగొట్టుకున్నాడు, దానికోసం వెతుకుతున్నాం మేమిద్దరం. నేనేమో చేతిలో ఈ మైక్, ఇంకా రియల్ మైక్ ఇది. ఇంకా నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇదనమాట. రూమ్లో అంతా ఎత్తుకుతున్నాడు, అంతా పెట్టుకొని ఎత్తుకుతున్నాడు అనమాట. ఇవన్నీ మేము ముందేసుకొని కూర్చున్నాం. ఈ పెన్ ఏమో ఊరికే సరదాగా నేను న్యూస్గా చెప్తున్నాను. మామూలుగా సరదా కోసం ఇది కెమెరా లాగా అనమాట. నేనైతే ఇప్పుడు రియల్గా ఫోన్లో వీడియో తీస్తున్నాను. మా తమ్ముడు వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తాను, ఓకేనా? తమ్ముడు కొంచెం పని మీద బయటకు వెళ్ళాడు. ఈ మూడు పెట్టుకొని ఈ కార్ టైర్ కోసం మేము వెతుకుతున్నాము. ఓకే, నెక్స్ట్ షార్ట్ వీడియో కోసం మళ్ళీ కలుద్దాం. Okay, please do like, share and subscribe. Okay, thank you.